హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఏంటి ఈరోజు హరి ఒకడే వచ్చాడు, పావని లేదా అనుకుంటున్నారా? ఈరోజు పావని కెమెరామెన్ అనమాట. ఈరోజు వంట అయితే నేనే చేయబోతున్నా. అది కూడా ఏ వంట చేస్తున్నానంటే ఎంతో హెల్తీ ఫుడ్ అండి. చాలామంది మన వాళ్ళు అందరూ కూడా వెజ్ చేయండి, వెజ్ చేయండి, వెజ్ చేయండి అని చాలామంది అడుగుతున్నారు కదా. అందుకే వెజ్లో ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన వెల్లుల్లి రసం అయితే చేస్తున్నామండి. చాలా సింపుల్గా, వీడియో ఎక్కువ లాగ్ లేకుండా చాలా అంటే చాలా సింపుల్గా ఈ వెల్లుల్లి రసం అయితే చేసేసుకుందాం. ఓకే, ఈ వెల్లుల్లి రసంలోకి మనం స్టార్టింగ్ అయితే వెల్లుల్లిపాయలు అలాగే దీంతో పాటు జీలకర్ర వేసి దంచేసుకుందాం. ముందైతే ఒక జీలకర్ర మూడు స్పూన్లు వేసుకుందాం. వీటిని దంచేసుకుందామండి. ఫస్ట్ జీలకర్ర చూడండి, మనం ఇలా అయితే పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చా దంచేసుకుందాం. చూడండి, వెల్లుల్లిపాయలు జీలకర్ర మొత్తం కూడా చక్కగా నలిగిపోయినాయి, కచ్చాపచ్చగా నలిగిపోయింది చూడండి వెల్లుల్లిపాయ. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
హరి, పొయ్యి వెలిగించమని దీపావళి చేయమనలేదు నిన్ను.
సర్లే, ఏదో ఒకటిలేరా.
అది
సరే అండి, ముందైతే మట్టి దాకా పెట్టేసుకుందాం.
జాగ్రత్త చెయ్యి.
ఇప్పుడైతే కొద్దిగా నూనె పోసుకుందాం అండి.
పొగ పొగ చేసేస్తున్నావు.
ఓకే, ఇప్పుడైతే ఒక చెంచా ఆవాలు వేసుకుందాం.
ఉమ్.
అలాగే కొంచెం కరివేపాకు కూడా. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందాం అండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. కళ్ళు పెద్దాం. అలాగే కొంచెం పసుపు కూడా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం అండి. కలిపేసుకొని మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. టమాటాలన్నీ కూడా చక్కగా ఉడికిపోయేదాకా.
మామూలుగా అయితే దీంట్లో పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదండి, ఆ కారం సరిపోద్ది. మీకు ఇంకా కొంచెం ఘాటు కావాలనుకుంటే కొద్దిగా మిరియాలు దంచేసి వేసుకోండి, ఓకేనా? టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయినాయి చూడండి, చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందాక నూరుకున్న మసాలా వేసేద్దాం. ఇదిగోండి జీలకర్ర వెల్లుల్లిపాయ మసాలా వేసేద్దాం. ఇది వేసేటప్పటికి టేస్ట్ మొత్తం స్మెల్ కూడా ఇరగదీసేస్తుంది అన్నమాట. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దామండి. నీట్గా పిసికేసుకొని రెడీ చేసుకున్నా ఇది వేసేద్దాం. అది చింతపండు పులుసుతో పాటు మనకి చారుకి సరిపడగా నీళ్లు కూడా వేసుకుందామండి, మనకి ఎంత కావాలితే అంత. ఇప్పుడు ఒకసారి చారంతా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసేసుకొని సరిపోతే ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా మరిగించేసుకుందాం. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఈరోజు పొగ అయితే బాగా ఇబ్బంది పెట్టేస్తుందండి. మనకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి బాగా మరిగించేసుకొని ఆ తర్వాత కలుస్తా, ఓకే? ఇప్పుడు ఒకసారి చూద్దామండి ఎలా ఉందో దీని పొజిషన్. అబ్బబ్బబ్బా చూసారా, మంచిగా తెరులుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసి దింపేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసేద్దామండి, స్మెల్ అయితే గుమాయించేస్తుంది, మామూలుగా లేదు. ఒక్కసారి ఇలా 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 కలిపేసి ఒక్కసారి ఒక్క పొంగు వచ్చిన తర్వాత దింపేసి తాలింపు అయితే వేసేద్దామండి. ఇంకా మన వెల్లుల్లి చారు అయితే రెడీ అయిపోయినట్టే. దించేసి మంచి తాలింపు వేద్దాం, ఒక పట్టు పట్టేద్దాం, ఏమంటారు? ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసి చూడండి మంచి చిట్లుతున్నాయి కదా, చాలు. ఇంకెలా చిట్లిన తర్వాత ఎండుమిరకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే దీనికి స్పెషల్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అయితే కం వేసుకోవాలండి, కొద్దిగా, మరీ ఎక్కువ కాదులే. ఇంగువ వేసి ఒక్కసారి ఇలా కలపాలి. ఇంకా ఆఖరిలో ఇందాక మిగిలిన కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి పోపు అయితే వేసేద్దాం చారులో. మూత తీసి వేసేయడమే.
అంతేనండి. ఇంకెలా కలిపామంటే మన స్పెషల్ ఎంతో టేస్టీ అండ్ హెల్దీ వెల్లుల్లి చారు అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకైతే వేడి వేడి అన్నంలో ఒక పట్టు పట్టేద్దాం మరి ఇప్పుడు. అమ్ము ఎలా చేశాను రా?
హ్మ్. చాలా బాగా చేసావు. ఎవరు చెప్పారు చెప్పు ఫస్ట్.
నువ్వే పావని డైరెక్షన్లో హరిగాడి వంట అమ్మ ఇవాళ.
హ్మ్.
అదేండి.
బాగుంటుందండి కొంచెం ఈ సీజన్లో బాగా రొంపలు జ్వరాలు ఉంటాయి కదా, చాలా బాగుంటుంది.
అవును అవును, అది అలా జారుగా వేసుకొని ఒక పట్టు పట్టేయడమేనండి. బా ఇవాళ మామూలుగా రోజు ఇట్లాగా అరిటాకులు వేసుకొని తినొచ్చు కానండి, టైం ఎంత అయిందో తెలుసా? సాయంత్రం ఆరు దాటిపోతుంది. నైట్ ఫెయిల్యూర్ అయిపోయిందండి. ఇప్పుడు అటేపు వెళ్తే పాములు గీములు చాలా ఉంటాయన్నమాట. ఇంకందుకనే అరటి తోట వైపు అయితే వెళ్తా. అందుకని మన కంచంలో అన్నం పెట్టేసుకొని తినేస్తున్నా. నా చేతితో ఫస్ట్ టైం మన ఛానల్లో, అంటే రె కాదు ఈ మూడో వీడియో అనుకుంటా. ఒకసారి ఇప్పుడు ఒకసారి కేమా చేశా, ఇంకోసారి నెల్లూరు చేపల పులుసు చేశా, ఇప్పుడేమో పావని డైరెక్షన్లో ఇది వెల్లుల్లి చారు చేశా. ఇంకా టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. ఇప్పుడు సల్లారు పెట్టుకున్నా నీట్గా. నేను చేశానని చెప్పడం చెప్పుకోకూడదు కానీ చాలా బాగుందండి. పావని డైరెక్షన్ నిజంగా ఇరగ ఇరక్కడేసింది మన స్టైల్లో చెప్పాలంటే. చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే భలే అనిపిస్తుంది రే. ఆహా, ఒకటి మట్టి దాకలో కదండి, అదిరిందిలే. మనం మిరియాలు వేయలే కదా, అయినా కూడా ఆ పచ్చిమిరపకాయలు ఈ వెల్లుల్లిపాయలు, వాళ్ళు వెల్లుల్లిపాయ అంటేనే ఘాటు ఘాటు ఘాటుగా చాలా బాగుంది. ఇంకా మిరియాలు వేస్తే ఇంకా ఘాటు వచ్చేస్తుంది. సింపుల్గా ఇలా అయితే ఘాటు తక్కువ తినాలనుకునే వాళ్ళు మనలా చేసుకుంటే చాలు. చాలా బాగుందండి. బా హాయిగా ఉంది. సరదాగా చల్లని వాతావరణంలో కూర్చొని అలా భోజనం చేస్తే ఇంతకు మించి ఇంకేం కావాలి చెప్పండి. అబ్బా ఎల్లుల్లిపాయ రసం అయితే ఎల్లుల్లిపాయ రసం చారు ఎలాగైనా పిలవచ్చు. చాలా చాలా బాగుందండి. మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో, వెరైటీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్. ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి.